ఈరోజు మీకు blouse cutting చూపించేది ఇరవై ఆరో సైజు blouse cutting. వాళ్ళు వచ్చేసి బ్యాక్ పార్ట్ పెంచమన్నారు పొడుగు, అలానే నెక్ డౌన్ కూడా దించమన్నారు. అయితే ఇరవై ఆరులో నాలుగో భాగం నడుం కొలత పెట్టేశాను. ఇరవై ఆరులో నాలుగో భాగం వచ్చేసరికి ఆరున్నర అంగుళమేమో ఖర్చు పెట్టా, రెండు అంగుళ టక్సు పెట్టా, రెండు అంగుళాలు ఖర్చుకు పెట్టా. నెక్స్ట్ వచ్చేసరికి పొడుగు పదమూడు ఉంది, పద్నాలుగు పెట్టానండి. పద్నాలుగు పెట్టిన తర్వాత నెక్ షోల్డర్ ఐదు పెట్టుకున్నాను, సంక డౌన్ వచ్చేసరికి ఐదు పెట్టుకున్నా. ఇప్పుడు మీకు చూపిస్తుంది నెక్ సైడ్ అండి. తొమ్మిదిన్నర ఏమో నెక్ డౌన్ పెట్టేశాను, పైన రెండు అంగుళాలు పెట్టేసి నెక్ డౌన్కి వచ్చేసరికి రెండున్నర పెట్టాను. వాళ్ళు వచ్చేసరికి పలక మెడ పెట్టమన్నారు. ఇప్పుడు హై నెక్ బ్లౌజ్కి మనం ఎన్ని అంగుళాలు, నాలుగు అంగుళాలు కలుపుకుంటాము. నాలుగు అంగుళాలు కలుపుకుంటే ఎంత, ముప్పై వస్తుంది. ముప్పైలో సగం పదిహేను, ఏడున్నర చెస్ట్ భాగం వస్తుంది. ఇప్పుడు మనం సంఖకు వచ్చేసరికి అంగుళం బాగు పెట్టేసుకొని సిక్స్ స్కేల్ పెట్టి మార్జిన్ చేసుకోవాలి. అలా మార్జిన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి పలక నెక్కు కదండి, వాళ్ళకి ఎక్కువ జారినట్టు ఉండకుండా కొంచెం మనం మార్కింగ్ చేసుకున్న దానికి ఒక హాఫ్ ఇంచి ఇవతలకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సంఖ్య ఎంత వచ్చిందో బ్లౌజ్కి చెక్ చేసుకోవాలి. ఎంత వచ్చింది, ఆరున్నర వచ్చింది. మనం కూడా ఇప్పుడు గీసిన దానికి ఆరున్నర వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చింది. ఏమన్నా తేడా ఉంటే ఎక్కడ తేడా జరిగిందా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటేమో రౌండ్ నెక్ ఇచ్చారు, ఒకటేమో పలక నెక్ ఇచ్చారు. ఈ బ్లౌజు ఎవరంటే ఇచ్చింది తను వచ్చేసి నా దగ్గర మిషన్ నేర్చుకుంటుంది, వాళ్ళ రొంపిచర్ల ఊరు ఆమె వచ్చి ఇచ్చిందండి. అక్కాయి బాగా కుట్టిద్దని చెప్పేసరికి సరే అని రెండు బ్లౌజులు తీసుకొచ్చిందండి. ఒకటేమో పలక నెక్కు, ఒకటి రౌండ్ నెక్కు పైపింగ్. ఎందుకంటే నేను ఈ కటింగ్ వీడియో ఎందుకు చెప్ చెప్తున్నానంటే, మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ పదమూడు అంగుళాలు అంటే పద్నాలుగు అంగుళాలు పెట్టుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మనం ఎక్కడ పెంచుకోవాలని మీకు డౌట్ వస్తుంది. దానికోసం నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత నేను హ్యాండ్స్ కటింగ్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చే హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ ఇలా మడతేసేసుకొని మనం వాళ్ళ బ్లౌజ్కి వచ్చేసరికి బోర్డర్ వచ్చిందండి శారీకి, బ్లౌజ్ పీస్కి. అలా హాఫ్ ఇంచు కానీ అంగుళం కానీ ఖర్చు గీసుకోవాలండి. నేనైతే హాఫ్ ఇంచు గీసుకున్నాను. హ్యాండ్ వచ్చేసరికి ఎనిమిది అంగుళాలు పెట్టమన్నారు. ఎనిమిది అంగుళాలు పెట్టేసి పైన ఒక మార్జిన్ చేసుకొని మళ్ళీ ఖర్చుకు ఒక మార్జిన్ చేస్తానండి. అలా మార్జిన్ చేసిన తర్వాత మనం ఇప్పుడు ఇరవై ఆరు సైజుకి సంక డౌన్ ఎంత తీసుకోవాలంటే రెండున్నర తీసుకోవాలి. రెండున్నరకి మార్జిన్ చేసి ఒక లైన్ గీసాయండి. గీసిన తర్వాత మనం మనం హ్యాండ్ జాయింట్ దగ్గర పైన వైపు ఎంత పెట్టుకోవాలి, అంగుళన్నర. అంగుళన్నర పెట్టుకొని మన సంఖ్య ఎంత వచ్చింది, ఆరున్నరకి పెట్టుకోవాలి. ఆరున్నర పెట్టుకొని హ్యాండ్ లూజు ఐదున్నర. అప్పుడు మనం వాటిని జాయిన్ అది మార్జిన్ చేసుకోవాలి.
అలా మార్జిన్ చేసిన తర్వాత మళ్ళీ షోల్డర్ దగ్గర జాయిన్ చేస్తాం కదా హ్యాండ్, అక్కడి నుంచి కలిపేసుకోవాలి క్రాస్గా. నేను సంక స్కేల్ ఉపయోగించలేదండి ఇక్కడ, మళ్ళీ వాళ్ళది ఎలా వచ్చిందని ఒకసారి చెక్ చేస్తున్నాను. ఎందుకంటే కొత్త కొత్త వాళ్ళది కదా, ఎలా సెట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలి బ్లౌజు. అందుకని మళ్ళీ నేను బ్లౌజు హ్యాండ్ని పెట్టి చెక్ చేస్తున్నాను. అలా కట్ చేసుకుంటానండి. ఈ బ్లౌజుకి వచ్చేసరికి అసలు ముక్కలు పడే అవకాశమే లేదు, చిన్న బ్లౌజు కదా. అయితే ఇదేంటంటే తనకి ఒక హ్యాండ్ వచ్చేసరికి లూజ్గా ఉంటుంది, ఒక హ్యాండ్ వచ్చేసరికి టైట్గా ఉంటుందంట. అలా చాలామందికి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటప్పుడు మనం రెండు, ఒకటి టైట్గా ఒకటి లూజ్గా పెట్టుకోలేము కదా, రెండు ఒకే సైజుగా పెట్టేసుకుంటాము. అలా హ్యాండ్ కట్ చేసేసి మనం ఒకవైపు క్రాస్ తీసుకుంటాం హాఫ్ హాఫ్ ఇంచు మార్జిన్తో. పైన అంగళం పెట్టేసుకొని అంగళం దగ్గర నుంచి మనం ఆరున్నరకి పెట్టిన దగ్గర క్రాస్ తీసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలు వచ్చేసరికి కట్ చేస్తాను. ముక్కలైతే పడవు, ఒకవేళ పడతాయేమోనని కట్ చేసి పెట్టేస్తాను. ఏ బ్లౌజ్కైనా నేను అలానే కట్ చేస్తానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి మనం ఓపెన్ అనేది మన వైపు పెట్టుకోవాలి బ్లౌజ్ పీసు. బ్యాక్ పార్ట్ వచ్చేసరికి షేప్ పట్టీకి ఎంత పట్టిద్దని బ్యాక్ పార్ట్ ప్రకారం నేను ఉజ్జాయింపు పెట్టేస్తానండి, మళ్ళీ ఇంకా చూసుకోకుండా. అలా బ్యాక్ పార్ట్ ప్రకారం పెట్టుకుంటే మనకి షేప్ పట్టీలు కానీ ఏయైనా ముక్కలు పడవు, ఎగస్ట్రా ఉన్నా కానీ కొంచెం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం. ఆ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనం చుట్టూ మార్జిన్ చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ చుట్టూ. అలా మార్జిన్ చేసేసుకొని మొత్తం మార్జిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా మార్జిన్ చేసుకొని ఆ తర్వాత మనం బ్యాక్ పార్ట్ పీస్ని తీసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో కాదండి మనం పెంచేది, షేప్ పట్టీల దగ్గర మనం పొడుగు పెంచుకోవాలి. బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు షేప్ పట్టీల దగ్గర పెంచాలి. అదే ఫ్రంట్ పార్ట్ అనేది పైకి ఉంటే మన ఫ్రంట్ పార్ట్ దగ్గర కిందకి దించుకొని షేప్ పట్టీ అనేది తగ్గించుకుంటాం. మనకి అంతా కరెక్ట్గా ఉంది కాబట్టి బ్యాక్ పార్ట్ పెంచుకున్నప్పుడు షేప్ పట్టీ దగ్గర పెంచుకోవాలండి. అలా రెండు అంగుళాలకి గీత గీసుకోవాలి. గీత గీసుకున్న తర్వాత మనం ఉక్సులు పట్టీ దగ్గర నుంచి నెక్కుకి డ్రాప్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర పెట్టేసి. నెక్స్ట్ నాలుగో ఉక్సు నాలుగో ఉక్సు దగ్గర మార్జిన్ చేసుకోవాలి. అలా మార్జిన్ చేసిన దగ్గర షోల్డర్ దగ్గర నుంచి ఎదురు టక్స్ దగ్గరికి పట్టుకొని మార్జిన్ పెట్టేసుకోవాలి. ఈ ఈమెకు వచ్చేసరికి మామూలుగా షేప్ పట్టి సమానంగానే వచ్చేసిద్దండి. కొంచెం కొంతమందికి వచ్చేసరికి కొద్దిగా క్రాస్గా వంపుగా వస్తుంది, ఒక్కొక్కరికి ఒక్కోలాగా వస్తుందండి షేప్ పట్టి వచ్చేసరికి. అయితే బ్లౌజ్కి వచ్చేసరికి మూడు ఉందండి, నేను మూడున్నర పెట్టేసి మార్జిన్ చేసి అక్కడి నుంచి రెండు అంగుళాలకు మార్జిన్ చేశాను. ఇలా అయితే సింపుల్ ప్రాసెస్గా ఉంటుంది.
అలా కాకపోయినా నాలుగున్నర పెట్టేసుకొని మనం అటొక అంగుళం ఇటొక అంగుళం అయినా పెట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలా మనం సంక డౌన్ తీసేసాను డైరెక్ట్గానే మార్జిన్ చేసేసుకుంటా. అంటే ముందు వీడియోలో కూడా పెట్టా కదా ఫ్రెండ్స్, సేమ్ అంతే. నడుము సైజుకి వచ్చేసరికి పావు అంగుళమేమో సంక దగ్గర పెట్టేసి ముప్పావు అంగుళం వచ్చేసి ముప్పావు కానీ హాఫ్ అంగుళం కానీ నడుము దగ్గర పెట్టుకోవాలి. అలా మార్జిన్ చేసినప్పుడు పావు ఇంచు అనేది పైకి పెట్టేసుకున్నాం అనుకోండి, ముడతలు అంటూ రావు. అలా కట్ చేసుకున్న తర్వాత నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా కట్ చేసేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనం డాట్స్ పెట్టుకున్న దగ్గర కట్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి ఏం కట్ చేస్తున్నానంటే, ఇప్పుడు మనం షేప్ పట్టీలకి మార్జిన్ చేసాం కదా ఫ్రెండ్స్, అది నేను కట్ చేస్తున్నా. ఇప్పుడు తన బ్లౌజ్కి ఓల్డ్ బ్లౌజ్కి వచ్చేసరికి రెండున్నర ఉంది. మనం బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి అంగళం పెట్టుకున్నాం కదా, అప్పుడు మనం మూడున్నర పెట్టుకోవాలి. మూడున్నర పెట్టేసుకొని అంగళం మళ్ళీ ఖర్చుకు పెట్టుకోవాలి. మనం కుట్టిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు ఉంటే కట్ చేసుకోవాలి. మూడున్నర అనేది షేప్ పట్టి అసలండి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి వైపు ఏమో మనం మూడున్నర పెట్టుకోవాలి. నడుము వైపు వచ్చేసరికి మూడు అంగుళాలు పెట్టేసుకోవాలండి. తన బాడీ షేప్ పట్టీకి వచ్చేసరికి అలా వచ్చేసిందండి. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ కానీ అంగుళం కానీ ఖర్చు పెట్టేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టేసుకున్నాను. మీరు కొత్తగా ట్రైనింగ్ తీసుకొని కుట్టే వాళ్ళైతే అంగుళం పెట్టేసుకోండి. అప్పుడు ఒకవేళ ఖర్చు ఎగస్ట్రా ఉన్నా కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉందనుకోండి, మళ్ళీ నేను డబల్ షేప్ పట్టి వేస్తాను లైనింగ్. అవి వచ్చేసరికి నడుము పట్టీలకు ఉపయోగిస్తానండి. అందుకే మళ్ళీ నేను అలా రాసేసి పెట్టేసుకుంటాను, ముక్కలన్నీ కలిసిపోతాయని నీట్గా ఉంటుంది కదా. ఇప్పుడు డబల్ షేప్ పట్టీకి కట్ చేస్తున్నాను కదా ఫ్రెండ్స్, అందుకని తను ఇచ్చిన క్లాత్ ఉంది కాబట్టి మళ్ళీ డబల్ షేప్ పట్టీకి పెడుతున్నాను. అదే లేకపోయిందనుకోండి, ఎగస్ట్రా పీస్ వేస్తే వేస్తాను, లేస్తే లేదండి. అలా కట్ చేసిన పీసులన్నీ అదిగోండి బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్ షేప్ పట్టీలు పెట్టేశాను. Thank you friends.